నమస్తే అండి, Genuine Cars AP. నా పేరు సుబ్రహ్మణ్యం, మాది కాకినాడ, ఆంధ్రప్రదేశ్. మా పార్ట్నర్ గెడ్డ రమేష్ గారు భీమవరం దగ్గర వెంపలో ఉంటారు సార్. రెండు నెంబర్లో డిస్ప్లే మీద ఉంటుంది. ఎక్కువగా రమేష్ గారికి చేయడానికి మీరు ప్రయత్నం చేయండి సార్ దయచేసి. ఎందుకంటే నేను కొద్దిగా గత నాలుగైదు రోజుల నుంచి ఏమీ కార్లు ఏమి సరైనవి దొరకలేదు. ఈరోజు సుమారు మూడు నాలుగు కార్ల దగ్గరికి నేను వెళ్ళాలి. ఎక్కువగా ఫ్లైట్ మోడ్లో ఉంటుంది కాబట్టి ఆయనకి మీరు చేయడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు ఆరో తారీఖు సార్, గురువారం, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. టైం వచ్చి పదకొండున్నర అయింది సార్. ఈరోజు మీ ముందుకు ఒక మంచి కారు తీసుకొచ్చాను. Honda City budget car sir. Honda City V M T రెండు వేల పదమూడు సార్. టాప్ ఎండ్ వెహికల్, అంటే సన్ రూఫ్ ఉండదు తప్ప మిగతా features sun roof, steering control, cruise ఉండదు. మిగతాదంతా కూడా సేమ్ సార్. రెండు వేల పదమూడులో మీకు top end vehicle V M T sir. V alloy wheels, మీకు ఫాగ్ ల్యాంప్స్ అన్నీ వస్తాయి. టాప్ ఎండ్ ఇది. స్పెషల్ బ్రౌన్ కలర్ సార్ ఇది. రాత్రులు నల్లగా కనిపిస్తుంది కార్ ఇది. పగలు ఒక జామ్ కలర్ అంటారు కదా, నేరేడు పండు రంగులాగా ఉంటుంది కలర్. సూపర్ కలర్ సార్ ఇది. ఎనభై ఐదు వేలు తిరిగింది సార్ ఇది. ఎనభై ఐదు వేలు తిరిగింది. Petrol car, original reading sir, single owner, రెండు వేల పదమూడు. మీకు అన్ని ముందు డీటెయిల్స్ చెప్పేస్తున్నాను, ఎందుకంటే మీ అందరికీ చూడడానికి ఓపిక ఉండట్లేదు. ముందే నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు. సో కార్ అంతా చూపిస్తాను. First owner sir car. Car అంతా ఒకసారి చూపిస్తాను. టెస్ట్ డ్రైవ్ చేశాను, చాలా దూరం తీసుకొచ్చి వీడియో తీస్తున్నాను. ఇంకా ఈరోజు వ్యాగనారు, ఆల్టీస్ ఉన్నాయి, అవి కూడా నేను వీడియో తీస్తాను. I twenty black ఒకటి ఉంది, అది కూడా వీడియో తీస్తాను. ఈ కార్ అంతా ఒకసారి చూపిస్తాను సార్. ఫ్రంట్ ప్రొఫైల్ చూడండి. లొకేషన్ చాలా బాగుందని చెప్పి నేను తీసుకొచ్చాను సార్. చిన్న చిన్న టచ్ అప్లు అయినాయి కానీ కారు ఇప్పుడైతే స్క్రాచ్ లెస్గా ఉంది. మీరు చూస్తున్నారు కదా. ఈ సైడ్ ఫుట్ ఫోట్ అడ్డు ఉందండి. టైర్స్ బాగున్నాయి సార్ ఇవి. టైర్స్ అపోలో టైర్స్, మీకు సిక్స్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి సార్. ఈ టైర్స్ ఇవి ఉన్నాయి. ఈ సైడ్ ఇది కూడా ఇంకా పోలేదు. టైర్స్ అయితే బాగున్నాయండి. ఇదైతే సీల్ టైర్ లాగా ఉంది ఇది. ఓకే సార్, ఇండికేటర్ ఉంటుంది. Glass original sir, front glass original, right side back glass original, third pillar glass original.
Driver seat common sir, driver seat rough అవుతుంది, ఏం అవసరం లేదు సార్. ఇక్కడ మంచి వైట్ టవల్ వేసుకుంటే చక్కగా చాలా అందంగా ఉంటుంది సార్. ఎందుకంటే సింగిల్ సీట్లు మనకు దొరకవు. మిగతా సీట్లన్నీ కూడా క్వాలిటీ ఉన్నాయి, కాస్ట్లీ సీట్లే సార్, కంపెనీ సీట్లే, కా కాస్ట్లీ సీట్లే ఉన్నాయి. మిగతా సీట్లన్నీ కూడా బాగున్నాయి సార్, హై క్లాస్గా ఉన్నాయి సీట్లు. డాష్ బోర్డు ఎక్కడా స్క్రాచెస్ లేవు సార్, డాష్ బోర్డ్ అంతా నీట్గా ఉంది. ఓకే సార్, నాలుగు power windows, right left mirror adjustment, glass lock unlock. ఇక్కడ ట్వీటర్ ఉంది. ఇవన్నీ ఒరిజినల్ సార్, ఇవి మొత్తం ఒరిజినల్. కొద్దిగా ఇక్కడ ఇరుగ్గా ఉంది సార్. పిల్లర్ ఒరిజినల్, కెమెరా కొద్దిగా బ్లర్ వస్తుంది సార్ జరుపుతుంటే. డోర్ అంతా ఒరిజినల్ సార్, ఎక్కడ ఎటువంటి సీల్ కటింగ్ ఏం లేదు. బ్యాక్ డోర్ ఓపెన్ చేశాను సార్. ఇంటీరియర్ అంతా నీట్గా ఉంది, డోర్స్ అన్నీ కూడా నీట్గా ఉన్నాయి సార్. వెనకాల టైర్ కూడా అన్ని టైర్లు అన్నీ బాగున్నాయి సార్, టైర్స్ అన్నీ బాగున్నాయి సార్. ఒక ముప్పై వేలు మినిమం తిరగచ్చు. Back glass original sir, back glass original. వెనకాల ప్రొఫైల్ చూడండి. Honda City V sir, i VTEC petrol, quality ఉంది సార్ కారు, చాలా నీట్గా ఉంది సార్. సైలెన్సర్కి ఎవరో ఏదో వేశారు, బాగుంది సార్. హెడ్ లైట్స్ బాగున్నాయి, బ్యాక్ టైల్ లైట్స్ బాగున్నాయి. లెఫ్ట్ ప్రొఫైల్ చూడండి. టాప్ మీద ఎక్కడ డెంటింగ్స్ ఏం లేవు సార్, టాప్ అంతా okay. Left third pillar glass original sir. Back glass, left door glass original, left front door glass original. ఈ బీడింగ్ ఒకటి లూజ్ అయిపోయింది సార్, ఇది బీడింగ్ ఒకటి లూజ్ అయిపోయింది, బీడింగ్ ఒకటి లూజ్ అయింది, స్క్రూ ఊడిపోయింది సార్ అంతే. Original sir.
విన్ నెంబర్, ఇంజిన్ నెంబర్ చూసుకోండి. బాగుంది సార్ క్వాలిటీ. బడ్జెట్ కారులో చాలా బాగుంది కారు. బ్యాక్ టైర్ చూపించలేదు కదా, బ్యాక్ టైర్ అయితే థర్టీ పర్సెంట్ ఉంది sir. Back tyre thirty percent ఉంది. అలాయ్ వీల్స్ అన్నీ బాగున్నాయి సార్. ఇది అయితే forty forty five percent tyre ఉంది సార్. ఇది అపోలో టైరు, జోకర్ ఎక్కడా లీకేజ్ లేదు. Front glass original sir, front glass original. Car అంతా చూసారు కదా. ఓకే, ఒకసారి స్టార్ట్ చేస్తాను సార్. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అయింది sir. Mirror adjustment, cruise control ఉంది సార్. సారీ, క్రూజ్ కంట్రోల్ ఉందనుకో ఉండదు అనుకున్నాను, క్రూజ్ కంట్రోల్ ఉంది. ఓకే సార్, క్రూజ్ కంట్రోల్ పనిచేస్తుంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, కంట్రోల్స్ అన్నీ ఉన్నాయి. సన్ రూఫ్ ఉండదు విఎక్స్కి, దీనికి అంతే తేడా. మీకు ఏసీ కూడా ఏసీ కూడా బాగుంది సార్. ఇది ఆన్ చేయడం నాకు రావట్లేదు. ఇది ఏసీ బాగుంది సార్, ఏసీ చాలా బాగుంది. ఇది ఆన్ అవ్వట్లేదు, డిస్ప్లే ఏంటో చూడాలి, నాకు తెలియదు. ఇది అది చేపిస్తారు సార్. సేఫ్టీ పరంగా ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ సార్. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్లు. బానెట్ కోల్ ఇంజిన్ రూమ్ చూపిస్తాను సార్.
బానెట్ చెక్కు చెదరలేదు సార్, ఒరిజినల్ బానెట్. ఎక్కడ కూడా టాకాలు ఏం అవ్వలేదు, సౌండ్లు ఏం రావు, original sir. Right side apron original original sir, ఎక్కడ ఓపెన్ అవ్వలేదు. మా ఇంజిన్ బెడ్ ఎక్కడ వైబ్రేషన్ లేదు. ఏబిఎస్ ఇంజిన్ చాలా స్మూత్గా ఉంది సార్. ఇంజిన్ ఆయిల్ బాగుంది సార్, ఎక్కడ కూడా ఆయిల్ లీకేజ్ ఏం లేదు, ఫ్రెష్గా ఉంది. బ్యాటరీ ఎప్పుడుదో డేట్ కనిపించట్లేదు కానీ కండిషన్ బాగుంది sir. Left side apron original sir. Legs అన్నీ కూడా ఎక్కడ డిస్టర్బ్ అవ్వలేదు, పట్టి అంతా బాగుంది, దానికి ఉన్న స్టిక్కర్ కూడా పోలేదు. చాలా క్లియర్గా చూడండి, మీకు సౌండ్ చాలా స్మూత్గా ఉంది సార్. సార్ కార్ అంతా చూశారు కదా, రెండు వేల పదమూడు సార్, ఎనభై ఐదు వేలు తిరిగింది. Single owner, V M T, alloy wheels, cruise control, power windows, power steering, A C బాగుంది, స్టీల్ క్రోమ్ హ్యాండిల్స్ ఉన్నాయి. దీని ప్రైస్ రెండు లక్షల యాభై ఐదు వేలు ఫైనల్ ప్రైస్ సార్. రెండు లక్షల నలభై మూడు వేలు ప్లస్ పన్నెండు వేలు ఎన్ఓసి, రెండు లక్షల యాభై ఐదు వేలు ఫైనల్ ప్రైస్ సార్. క్వాలిటీ ఉంది కారుకి. ఈ కారుకి ట్యాక్స్ అప్రాక్సిమేట్లీగా ఒక డెబ్బై ఐదు వేలు డెబ్బై వేలు రావచ్చు సార్. అప్రాక్సిమేట్లీగా డెబ్బై డెబ్బై ఐదు వేలు, అంతకంటే ఎక్కువ రాదు. క్వాలిటీ ఉన్న కారు సార్. మీకు ఎక్కువ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే హోండా సిటీ ప్రొద్దున్న ఎవరో మెసేజ్ పెట్టారు సార్ తక్కువలో చూడమని. కారు అయితే బాగుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే రమేష్ గారికి కాంటాక్ట్ చేయండి సార్. Thank you sir, నమస్తే. ఈ మధ్యకాలంలో మంచి కార్లు ఏం దొరకలేదు సార్. ఎవరైనా కొత్తగా చూస్తుంటే రిక్వెస్ట్ సార్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి సార్. మీ సపోర్ట్ కావాలి నాకు, సపోర్ట్ చేయండి sir. Thank you sir, thank you so much.